నమస్కారం, నవ్య న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. యూటీఎఫ్ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయ సంక్షేమమే పరమావధిగా పనిచేస్తుంది. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా Chirala N R and U P M high school క్రీడా మైదానంలో డివిజన్ స్థాయి ఆటల పోటీలు ప్రారంభించిన బాపట్ల జిల్లా యూటీఎఫ్ శాఖ అధ్యక్షులు వినయ్ కుమార్. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణపై అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నుంచి అనుబంధ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. వైద్యురాలిని హత్య చేసిన నిందితులను శిక్షించాలి. కోల్కతా ఘటనకు నిరసనగా చీరాలలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరసన. నిందితులకు కఠినంగా శిక్షించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసిన అంగన్వాడీ. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా Chirala N R and P M high school క్రీడా మైదానంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చీరాల, వేటపాలెం, చినగంజాం, కారంచేడు, పర్చూరు మండలాల డివిజన్ స్థాయి ఆటల పోటీలు జరిగాయి. పోటీలు బాపట్ల జిల్లా యూటీఎఫ్ శాఖ అధ్యక్షులు వినయ్ కుమార్ ప్రారంభించారు. యూటీఎఫ్ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయ సంక్షేమమే పరమావధిగా పనిచేస్తుందని బాపట్ల జిల్లా యూటీఎఫ్ శాఖ అధ్యక్షులు వినయ్ కుమార్ అన్నారు. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా Chirala N R and P M high school క్రీడా మైదానంలో ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో చీరాల, వేటపాలెం, చినగంజాం, కారంచేడు, పర్చూరు మండలాల డివిజన్ స్థాయి ఆటల పోటీలు జరిగాయి. పోటీలు బాపట్ల జిల్లా యూటీఎఫ్ శాఖ అధ్యక్షులు వినయ్ కుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాలు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో నిర్వహిస్తున్నామన్నారు. డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు కాకినాడలో జరిగే వేడుకలకు సన్నాహకాలుగా ఈ క్రీడలు నిర్వహిస్తున్నామన్నారు. యూటీఎఫ్ జన విజ్ఞాన వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు కుర్రా రామారావు మాట్లాడుతూ యూటీఎఫ్ ఆవిర్భావం నుంచి విద్యారంగ సమస్యలు, ఉపాధ్యాయ సమస్యలపై అలుపెరగని పోరాటం చేసిందన్నారు. భవిష్యత్తులో సైతం ఉపాధ్యాయుల పక్షాన పోరాడుతుందన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆటల పోటీల కార్యక్రమం బిగినైంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ప్రారంభించి స్థాపించబడి యాభై సంవత్సరాలైంది. ఈ యాభై సంవత్సరాల నుంచి కూడా ఉద్యోగుల, ఉపాధ్యాయుల సమస్యల యొక్క నిరంతరం కూడా పోరాడుతూ అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహ అంటే ఎక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ ఏ ఉపాధ్యాయుడికి కూడా నష్టం జరిగినా మేమున్నాము, మీకు ఆదరణగానే వెలుగెత్తి గొంతెత్తి చాటిన ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ దాచూరు రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో స్థాపించబడి నాటి నుండి నేటి వరకు కూడా బడుగు బలహీన సామాన్య ప్రజానీకానికి విద్యా వ్యవస్థ బాగుండాలని, విద్య అందరికీ అందుబాటులో రావాలని, దానిలో భాగంగా కాకినాడలో జరుగు డిసెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలో నాలుగు రోజుల్లో కనుల పండుగగా స్వర్ణోత్సవ సంబరాలు జరుపుకోబోతుంది. దానిలో భాగంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఆటల పోటీలు ప్రారంభించబడి ఈరోజు ప్రతి మండలంలో, ప్రతి డివిజన్లో, ప్రతి జిల్లాలో ఆటల పోటీలు ప్రారంభించబడి గెలుపొందిన వారికి గుంటూరులో, తర్వాత కాకినాడలో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం గొప్ప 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 నాయకులందరూ కూడా యాభై సంవత్సరాల నుంచి ఈ ఉద్యమానికి ఎవరైతే పనిచేశారో వాళ్ళు ఒకసారి తలుచుకొని ఈ ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి.
ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ అనివార్యంగా ప్రత్యేకమైన పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు ఆగస్టు పదిన ఆవిర్భావం జరిగింది. నిన్న జరిగినటువంటి ఆగస్టు పది అయిపోయింది. యాభై వసంతాలు పూర్తి చేసుకొని కాకినాడలో స్వర్ణోత్సవాలు జరుపుకోబోతా ఉంది. యూటీఎఫ్ ఏర్ప ముందు ఏర్పడిన తర్వాత మనం ఒకసారి గమనిస్తే విద్యారంగంలో కానివ్వండి, ఉపాధ్యాయ సమస్యలు సంక్షేమం కోసమై పాటుపడినటువంటి కమిట్మెంట్ కలిగినటువంటి సంఘంగా మరి ఎంతో గుర్తింపు పొందినటువంటిది. దీనిలో భాగంగానే మరి ఈ ఉత్సవాల సందర్భంగా, స్వర్ణోత్సవాల సందర్భంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా ఆటల పోటీలు ఉపాధ్యాయులకు నిర్వహించుకొని ఈ సందర్భంగా రాష్ట్ర స్థాయిలో రేపు అక్టోబరు మూడు, నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో జరిగేటువంటి రాష్ట్ర స్థాయి ఆటల పోటీలకి ఇప్పుడు ఈ జిల్లా నుంచి ఇప్పుడేమో ప్రస్తుతం ప్రాంతీయ మండలాల ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ బెస్ట్ వచ్చినటువంటి వాళ్ళని సెప్టెంబర్ ఒకటో తేదీన బాపట్ల జిల్లాలో పోటీలు నిర్వహిస్తాం. జిల్లా స్థాయిలో బెస్ట్గా ఉన్నటువంటి వాళ్ళని అక్టోబర్లో గుంటూరులో రాష్ట్ర స్థాయిలో జరగబోయేటువంటి పోటీలకు పంపిస్తామని తెలియజేస్తూ ఉపాధ్యాయుల్ని ఎక్కువ సంఖ్యలో కాకినాడలో జరగబోయేటువంటి ఈ స్వర్ణోత్సవ సభల్లో పాల్గొని జయప్రదం చేయాల్సిందని యూటీఎఫ్ బాపట్ల జిల్లా.
యూటీఎఫ్ స్థాపించి యాభై సంవత్సరాలైన సందర్భంగా రేపు డిసెంబరు పద్నాలుగు, పదిహేను, పదహారు తేదీల్లో కాకినాడలో యాభై సంవత్సరాల స్వర్ణోత్సవ కార్యక్రమం సంబరాలు కన్నుల పండుగ జరగబోతున్నాయి. దానిలో భాగంగా ప్రతి జిల్లాలో నుంచి కూడా స్వర్ణోత్సవ సందర్భంగా ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆ క్రమంలో బాపట్ల జిల్లా నుంచి చీరాల ప్రాంతీయ కేంద్రంగా ఈరోజు చీరాల్లో ఆటల పోటీలు స్టార్ట్ చేస్తున్నాము. అట్లాగే రేపల్లె, అద్దంకి, బాపట్ల జిల్లా మొత్తం అన్ని ప్రాంతీయంగా ఆటల పోటీలు స్టార్ట్ అవుతున్నాయి.
మనం ఉపాధ్యాయ సంఘంగా యూటీఎఫ్ ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఇప్పుడు ఈరోజు అగ్రగామి సంస్థగా లక్ష సభ్యత్వంతో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూటీఎఫ్ నిలబడింది.
బాపట్ల జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్ ఛాంబర్ నుంచి జిల్లా కలెక్టర్ వెంకటమురళి పరిశ్రమల నిర్వహణ, ప్రమాదాల నియంత్రణపై అనుబంధ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణపై అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి ఆదేశించారు. పరిశ్రమల నిర్వహణ, ప్రమాదాల నియంత్రణపై అనుబంధ శాఖల అధికారులతో ఆదివారం స్థానిక కలెక్టర్ క్యాంపు కార్యాలయం నుంచి ఆయన వీక్షణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ పరిశ్రమల్లో మానవ వనరుల సంరక్షణపై ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. విపత్తులు, ప్రమాదాలు జరిగిన తరువాత సహాయక చర్యల కంటే ముందస్తు సంరక్షణ చర్యలు ముఖ్యమన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రెడ్, ఆరెంజ్ కేటగిరీలో ఉన్న పరిశ్రమలను అధికారులు తనిఖీ చేయాలన్నారు. కాలుష్య నియంత్రణ మండలి పర్యావరణం చట్ట ప్రకారం ఆయా పరిశ్రమలు నిర్వహిస్తున్నాయా అనే అంశాలపై అధికారులు దృష్టి పెట్టాలన్నారు. సూచించిన పంతొమ్మిది ప్రధాన పరిశ్రమల్లో అధికారులు బృందాలుగా వెళ్లి పరిశీలించాలన్నారు. నిబంధనల వర్తింపుపై నిశిత పరిశీలన ఉండాలన్నారు. ఈబీసీబీ నిబంధనలు అమలు తీరుపై నివేదిక ఇవ్వాలన్నారు. ముఖ్యంగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ జరగకుండా నియంత్రణ చర్యలపై ఆయా పరిశ్రమల్లో తీసుకుంటున్న చర్యలను పరిశీలించి నివేదించాలన్నారు. బాపట్ల జిల్లాలో పరిశ్రమల ద్వారా ఏ వ్యక్తికి ఎలాంటి హాని జరగదని, ప్రాణ నష్టం ఉండరాదని చెప్పారు. ఆ దిశగా అధికారులు చర్యలు తీసుకోవాలని పలు సూచనలు చేశారు. సమావేశంలో జిల్లా సంయుక్త కలెక్టర్ బి సుబ్బారావు, జిల్లా పరిశ్రమల శాఖ అధికారి Y Ramakrishna, pollution control board అధికారులు, తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు. కోల్కతాలో వైద్యురాలిని అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనకు నిరసనగా చీరాలలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ పట్టణంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. నిరసనలో వైద్యురాలపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కోల్కతాలో వైద్యురాలపై అఘాయిత్యానికి పాల్పడి దారుణంగా హత్య చేసిన నిందితుల్ని కఠినంగా శిక్షించాలని పలువురు అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ప్రతినిధులు డిమాండ్ చేశారు. కోల్కతాలో వైద్యురాలిని అత్యాచారం చేసి హత్య చేసిన ఘటనకు నిరసనగా చీరాలలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ పట్టణంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. నిరసనలో వైద్యురాలిపై అఘాయిత్యానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు అంగన్వాడీ వర్కర్స్ యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ మహిళా వైద్యురాలిపై ఇటీవలి జరిగిన ఘటన సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా ఉందన్నారు. ఇందుకు బాధ్యులైన వారిని గుర్తించి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని కోరారు. ఓ మహిళా వైద్యురాలి పట్ల కర్కశంగా ఈ తరహా దాడులు జరగటం దురదృష్టకరమన్నారు. ఇటువంటి ఘటనలు తిరిగి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టాలన్నారు.
అత్యాచారం అత్య అత్యంత ఘోరమైన ఘటన జరిగింది. దేవ దేశం మొత్తం కూడా దిగ్భ్రాంతికి గురైంది. మరి ఈ కేసు జరిగినప్పుడు మెడికల్ కాలేజీలో జూనియర్ ట్రైనీగా, జూనియర్ డాక్టర్ ట్రైనీగా చేస్తున్న ఆ అమ్మాయిని మూడు గంటలకి అత్యాచారం చేస్తే ఆ రోజు రాత్రి పదకొండు గంటల దాకా కూడా కేసు నమోదు చేయాల. తల్లిదండ్రులకు మీ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది రండి అని చెప్పని తల్లిదండ్రులకు కబురు చేశారు. అక్కడున్న మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ని ఈ ఘటన జరిగిన తర్వాత వేరే కాలేజీకి మర్యాదపూర్వకంగా ట్రాన్స్ఫర్ చేశారు. మరి తల్లిదండ్రులు వస్తే కనీసం వాళ్ళని మూడు గంటల దాకా కూడా ఆ బిడ్డని చూపించాల. శవ పంచనామా కానీ పోస్ట్ మార్టం కానీ ఏమైనా సరే కేసు నమోదు చేసిన తర్వాతే ఇవన్నీ జరుగుతాయి. కానీ అక్కడ పూర్తిగా రివర్స్లో జరిగింది. కేసు నమోదు ముందు శవ పంచనామా చేయకుండా చేయకుండా ముందుగానే కేసు నమోదు చేయక ముందుగానే పోస్ట్ మార్టం చేశారు, శవ పంచనామా చేశారు. ఇది పూర్తిగా లీగల్ విషయాలకి, చట్టానికి విరుద్ధమైన విషయాల్ని అక్కడ చేశారు. అంటే దీనికి కారణం ఏంటి? అక్కడ సంజయ్ రాయ్ అని చెప్పని పోలీసులకి వాలంటీర్గా పనిచేసే వ్యక్తి దీని అందరికీ కారణం. ఇంకా కొంతమంది ఉన్నారు అక్కడ. మరి గవర్నమెంట్ హాస్పిటల్ రేత్రి మహిళలు మహిళలు మన జనాభా ఉంటారు. మరి ఇంత ఘటన జరిగితే ఎవరికి తెలియని పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పనేది ఇది ఆలోచించాల్సిన అవసరం.
చీరాలలో కోల్కతా నగరంలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ మోమితాపై అత్యాచారం చేసి మరి చంపేసినటువంటి ఘటన యావత్ భారతదేశం అంతా చూస్తూ ఉంది. మరి ఈరోజు మేము మేము కూడా ఒకటి అడుగుతా ఉన్నాం, మహిళలకు న్యాయం ఎక్కడ జరుగుతూ ఉందని మేము అడుగుతున్నాం. మరి ఒక డాక్టర్గా ఆమె ఎంతో కష్టపడి చదువుకొని మరి ఎన్నో కష్టాలు పడి మరి వాళ్ళ కుటుంబంలో ఆర్థిక భారం ఉన్నా కానీ వాటిని అధిగమించి ఒక గోల్, నేను డాక్టర్ని కావాలి, నేను నలుగురికి సేవ చేయాలి అనేటువంటి మంచి దృక్పథంతో ఆమె ముందుకు వచ్చి కష్టపడి చదువుకొని ఈరోజు ఒక డాక్టర్ అయ్యి ఒక హాస్పిటల్లో సేవలు అందించడానికి వచ్చి ఆమె అహర్నిశలు కష్టపడి మరి రోగులకు వైద్యం అందించి ఈరోజు ఆమె నిద్రిస్తూ ఉన్న సమయంలో ఒక రాక్షసి మూక ఈరోజు ఆమె మీద పడి ఆమెని అత్యాచారం చేసి చంపినటువంటి ఘటన మనం చూస్తూ ఉన్నాం. ఇదే మేము అడుగుతున్నాం, ఇలాంటి ఆరిఫాలు, ఆలిఫాలు, అలాగే మరి ప్రత్యూషాలు కానీ మరి ఈ విధంగా చూస్తే ఈరోజు మోమిత ఇలాంటి వాళ్ళు ఎంతోమంది మరి మన రాష్ట్రంలో కానీ మరి మన దేశంలో కానీ మహిళలు బలైపోతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఈ
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనలను ఓసారి చూద్దాం.
Vetapalem Saint Ann's College of Engineering and Technology కళాశాలకు చెందిన విద్యార్థికి కాకినాడ జేఎన్టీయూ యూనివర్సిటీ నుంచి Appreciation Award for Performance in Sports and Games పొందినట్లుగా కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు, కరస్పాండెంట్ శ్రీమంద్ర లక్ష్మణరావు ప్రకటన ద్వారా తెలియజేశారు. విద్యార్థులకు కేవలం విద్యా రంగంలోనే కాక క్రీడల్లో అన్ని విధాల ప్రోత్సాహకాన్ని సెయింట్ ఆన్స్ కళాశాల అందిస్తుందని కళాశాల principal doctor K Jagadish Babu అన్నారు. ఇటీవలి జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ కాకినాడకు చెందిన జేఎన్టీయూకే ఫార్మేషన్ డే సందర్భంగా ప్రకటించిన అవార్డుల్లో కళాశాలకు చెందిన ఎంబీఏ విద్యార్థి సయ్యద్ ఖాజావలికి Appreciation Award for Performance in Sports and Games award ప్రదానం చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. కాగా కళాశాలకు చెందిన విద్యార్థి సయ్యద్ ఖాజావలి ఇటీవలి పంజాబ్ పాటియాలలో జరిగిన జాతీయ జూనియర్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ పోటీల్లో వివిధ విభాగాల్లో రెండు బంగారు, రెండు వెండి మెడల్స్ ను సాధించి అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీలకు భారతదేశం తరపున యూరప్ లో జరిగిన అంతర్జాతీయ పవర్ లిఫ్టింగ్ పోటీల్లో పాల్గొనడానికి ఎంపికైనట్టు తెలిపారు. ఈ క్రమంలోనే ఈ అవార్డును విద్యార్థి ఖాజావలికి ప్రదానం చేసినట్టుగా కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు తెలిపారు. విద్యార్థి ఖాజావలి అవార్డు పొందిన సందర్భంగా కళాశాల ఎంబీఏ విభాగాధిపతి డాక్టర్ ఇమాన్యుయల్, డాక్టర్ సుబ్బారావు విద్యార్థులు అభినందనలు తెలియజేశారు. పర్చూరులో పిరమిడ్ కార్యకర్తల ఆధ్యాత్మిక ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో మానవుని శరీరానికి శాకాహారం చేసే మేలు ప్రజలకు అవగాహన కల్పిస్తూ ర్యాలీ కొనసాగించారు. అంతేకాకుండా ప్లకార్డ్స్ చేతబట్టి మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దంటూ నినాదాలు చేశారు. శాకాహారం ఋషులు తినే పవిత్ర ఆహారం అనేది ముక్తికి మార్గమంటూ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూవ్మెంట్ కార్యకర్తలు ర్యాలీ నిర్వహించారు. జీవహింస చేయరాదని, అది మహాపాపమన్నారు. పర్చూరులో పిరమిడ్ సంస్థ కార్యకర్తలు ఆదివారం అహింస ర్యాలీ నిర్వహించారు. ప్లకార్డులు చేతబట్టి మాంసాహారం వద్దు, శాకాహారం ముద్దంటూ నినాదాలు చేస్తూ బొమ్మల సెంటర్లో కలియ తిరిగారు. శాకాహారం దివ్యమైన ఆహారం అనేది ఆరోగ్యానికి మంచిదని అందరికీ తెలియజేశారు. కూరగాయలకు మాంసాహారానికి మధ్య ఉన్న తేడాని ప్రజలకు వివరించారు. అందరూ మాంసాహారాన్ని వీడి శాకాహారం భుజించాలన్నారు.
రోజుల మండల కాలం ధ్యానం పూర్తయిన సందర్భంగా ధ్యానం చేస్తూ ఎంతోమంది ఆరోగ్యాన్ని పొందుతూ ఉన్నారు. అలాగే మనిషి యొక్క ఆహారం శాకాహారమే. ఎందుకంటే మనిషిలో ఉన్నటువంటి మానవత్వం అంటే ఏంటో తెలియకుండా మనం ఈరోజు సకల జీవరాశులను చంపుకొని తింటూ ఎన్నో అనారోగ్యాలు పాలవుతూ ఉన్నాం. ఇక్కడ అనారోగ్యాలు వస్తున్నాయి అంటున్నారే కానీ దేని వల్ల వస్తున్నాయి అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి ఆలోచిస్తే సరికాని ఆహారం తింటూ ఉన్నాం. సరికాని ఆహారం అంటే అదే ఒక శాకాహారం తింటే మనిషి తిన్నటువంటి ఆహారం ఆరు గంటల్లో అరిగిపోతూ ఉంది. అలాగే ఒక మాంసం అయితే మరి నలభై నుంచి డెబ్బై గంటలు పడుతుంది. ఈ లోపల లోపల ఏం జరుగుతుంది, మనం ఎలా చెడిపోతున్నాయో. మరి ఇక్కడ మనం వెళ్ళి మాంసం అడిగితే చంపిన తర్వాత తీసుకొచ్చి ఆహారం కడుపులో వేస్తే ఆరోగ్యం ఎలా వస్తుంది? మరి ఈరోజు ముప్పై నలభై సంవత్సరాలకే ఎన్నో అనారోగ్యాలు పాలవుతా ఉన్నాడు. సరికాని ఆహారం కడుపులో వేస్తే లోపల ఎన్నో అవయవాలు చక్కగా పనిచేస్తూ ఉంటే సరికాని ఆహారం వేసి నాకు ఆరోగ్యం లేదు, ఆనందం లేదు. మరి ముప్పై నలభై సంవత్సరాలకే గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. లోపల ఎందుకు సరికాని ఆహారం ఎప్పుడైతే లోపల వేస్తున్నామో అది అరగక గ్యాస్గా తయారయ్యి.
ఎందుకు ఈ శాకాహార ర్యాలీ చేస్తున్నాము అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండటం కోసం. ఏ జీవి ప్రాణాలైతే మనం తీసి ఆహారంగా తింటున్నామో ఆ జీవి యొక్క బాధ దుఃఖము ఆ మనిషిలోకి చేరతాయని. ఎందుకో అలా చేరతాయి అంటే బలం అని చెప్పి ఏదైతే తింటున్నామో మరి అందులో బలం అని చెప్పి తింటున్నప్పుడు దాంట్లోనే బాధ, భయము, దుఃఖము అన్నీ కూడా మానవుడికి వస్తున్నాయి. ఈరోజు మానవుడు ఆనందంగా జీవించలేకపోతున్నాడు అనమాట. అందువలన హింస అయిన ఆహారము మనిషి తీసుకోకూడదు. మానవుడి యొక్క జీర్ణ కోసం హింసకి తోడు కాకూడదు, అనారోగ్యం పాలు కాకూడదు. అందుకని ఆరోగ్యంగా ఉండటం కోసమే ఈ శాకాహార యొక్క ర్యాలీ విశిష్టత. ఆహారం అనేది ప్రకృతి నుంచి వచ్చిన ఆహారం. మనము దేవతలకు ఎలాంటిదైతే నైవేద్యం పెడతామో అదే ఆహారం మనము తింటే మనం ఆరోగ్యంగా దేవుళ్ళలాగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించే స్థితిగా ఉంటాం అన్నమాట.
మహిళలను ఆర్థికంగా వృద్ధి చేయాలనే లక్ష్యంతో నేడు వర్చువల్ ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తన సందేశాన్ని అందించిన క్రమంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జాయింట్ కలెక్టర్ సుబ్బారావు మహిళా సంఘాలతో లక్పతి దీదీలు సిఆర్పీలతో సమావేశం నిర్వహించారు. దేశంలో పేద మహిళలకు జీవనోపాధి అవకాశాలు కల్పించి తద్వారా మహిళలను ఆర్థికంగా వృద్ధి చేయాలనే లక్ష్యంతో నేడు వర్చువల్ ద్వారా దేశ ప్రధాని నరేంద్ర మోడీ తన సందేశాన్ని అందించిన క్రమంలో బాపట్ల జిల్లా కలెక్టరేట్ లో జాయింట్ కలెక్టర్ సుబ్బారావు మహిళా సంఘాలతో లక్పతి దీదీలు సిఆర్పీలతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ మొత్తం లక్పతి దీదీ వంద రోజుల లక్ష్యం లక్ష ఇరవై రెండు వేల నూట అరవై మందిని, బాపట్ల జిల్లాకు నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మందిని టార్గెట్ గా ఇవ్వడం జరిగింది. వీరికి వంద రోజుల్లో జీవనోపాధికి కావాల్సిన నిధులు C I S F, V R F bank linkage, Srinidhi ద్వారా ఏర్పాటు చేసి ఆదాయం పెంచాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లాలోని కలెక్టర్లో సమావేశపు హాల్లో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వర్చువల్ మీటింగ్ లో జాయింట్ కలెక్టర్ సుబ్బారావు, జిల్లా డిఆర్ఓ సత్యబాబు చేతుల మీదుగా లక్పతి దీదీలను ఆజీవిక సిఆర్పీలు సన్మానించి సర్టిఫికెట్స్ అందించారు. బాపట్ల జిల్లాలో ఉన్న ఇరవై ఐదు మండలాల్లోని మూడు వందల ఐదు గ్రూపుల్లో ఉన్న లక్పతి దీదీలకు అరవై రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల చెక్కును జాయింట్ కలెక్టర్ సుబ్బారావు చేతుల మీదుగా జిల్లా సమాఖ్య ప్రతినిధులకు అందజేశారు.
నేటి తిరుమల తిరుపతి సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. వారాంతపు సెలవు దినం కారణంగా తిరుమలలో ఆదివారం భక్తుల రద్దీ పెరిగింది. స్వామివారి దర్శనానికి ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి బాట గంగమ్మ ఆలయం వరకు భక్తులు క్యూ లైన్లో నిలబడ్డారు. టోకెన్లు లేని భక్తులకు ఇరవై నాలుగు గంటల్లో సర్వదర్శనం కలుగుతుందని టీటీడీ అధికారులు పేర్కొన్నారు. నిన్న స్వామివారిని డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఒక్క మంది భక్తులు దర్శించుకోగా నలభై వేల నూట యాభై రెండు మంది భక్తులు తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీకి మూడు పాయింట్ ఎనిమిది ఏడు ఆదాయం వచ్చిందని వెల్లడించారు. బాపట్ల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ సముదాయంలో ప్రతి సోమవారం జిల్లా ఎస్పీ అధ్యక్షతన నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ నేపథ్యంలో రద్దు చేయబడిందని బాపట్ల జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ సందర్భంగా జిల్లా పోలీసు ప్రధాన కార్యాలయ సముదాయంలో నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం తాత్కాలికంగా రద్దు చేసినట్లు జిల్లా ఎస్పీ తుషార్ డూడి తెలియజేశారు. జిల్లా ప్రజల విషయాన్ని గమనించాలి. ఎవరు కూడా ఈ సోమవారం సమస్యలు విన్నవించుకున్నందుకే రావద్దు అని కోరారు. నేటి వాతావరణ సమాచారం ఒకసారి పరిశీలిద్దాం. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడబోతోంది. జార్ఖండ్ పరిసర ప్రాంతాలపై ఇప్పటికే అల్పపీడనం కొనసాగుతోంది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తన ఉంది. రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తా జిల్లాలో మోస్తారు వర్షాలు కురుస్తాయని విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం తెలిపింది. ప్రధానంగా విజయనగరం, అల్లూరి, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి, కర్నూలు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలకు అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. అల్లకల్లోలంగా సముద్రం ఉంది. ఉత్తర బంగాళాఖాతంలో మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు విశాఖ తుఫాను కేంద్రం అధికారి శ్రీనివాస్. వార్తల్లో నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఒకసారి పరిశీలిద్దాం. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ భూమిపైకి తిరిగి వచ్చేందుకు మరో ఆరు నెలలు పట్టనుంది. మేరకు శనివారం నాసా కీలక ప్రకటన చేసింది. సునీత విలియమ్స్ తో పాటు మరో వ్యోమగామి భారీ వెల్మోర్ ను ఫిబ్రవరిలో తీసుకొస్తామని, అప్పటి వరకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోని వీరు ఉంటారని నాసా ప్రకటించింది. వీరు వెళ్లిన బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమ నౌకలో సాంకేతిక సమస్యలు వచ్చినందున దీంట్లో తిరుగు ప్రయాణం ప్రమాదకరమని నాసా నిర్ధారించింది. ఈ నేపథ్యంలో వ్యోమగాములు లేకుండా ఆటో పైలట్ పద్ధతిలో దీన్ని తిరిగి భూమి మీదకు తీసుకురావాలని నిర్ణయించింది. కాగా ఎనిమిది రోజుల మిషన్ లో భాగంగా సునీత విల్మోర్ జూన్ ఐదున బయలుదేరారు. వీరు వెళ్లేటప్పుడు వ్యోమ నౌకలో హీలియం లీక్ కావడంతో ప్రపల్షన్ వ్యవస్థలో లోపాలు, వాల్వ్లో సమస్యలు వచ్చాయి. ఎలాగోలా జూన్ ఆరున అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి సురక్షితంగా చేరుకున్నారు. కోల్కతా వైద్యురాలిపై అత్యాచారం, హత్య, బద్లాపూర్లో చిన్నారిపై అత్యాచారంపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నిందితుల్ని కఠినంగా శిక్షించాలని ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై స్పందించిన ప్రధాని మోదీ అటువంటి నేరాలకు పాల్పడేవారిని ఎవరిని వదిలిపెట్టబోమని హెచ్చరించారు. మహారాష్ట్రలోని జల్గావ్లో జరిగిన లఖ్పతి దీదీ కార్యక్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలపై మాట్లాడిన మోదీ నేరాలకు పాల్పడే వారిపై కఠినంగా శిక్ష పడేలా చేస్తామని, కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. ఇందుకోసం కఠిన చట్టాలు రూపొందించామని వెల్లడించారు. మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడే వారిని వదిలిపెట్టొద్దని, జవాబుదారీగా పనిచేయండి అంటూ ప్రధాని మోదీ అధికారులకు సూచించారు.
రాష్ట్రంలో మూడు పార్టీల కలయికతో ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం మూడో నెల పాలన కొనసాగిస్తూ ఉండగా నామినేటెడ్ పదవుల పందేరంపై పెద్ద చర్చ నడుస్తోంది. సీఎం చంద్రబాబు సొంత జిల్లాలో పదవుల కోసం పోటీ పడుతున్న నేతలకు అధికారం చేతికెప్పుడు అన్న ఆశ అదృష్టానికి పరీక్షగా మారింది. ఏపీ కేబినెట్ లో సీఎం మినహా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చోటు దక్కకపోవడంతో అధికారం కోసం ఆశపడే వారి జాబితా చాంతాడంతే ఉంది. టీడీపీ, బీజేపీ, జనసేనలో ముఖ్య నేతలతో పాటు జిల్లా ఎమ్మెల్యేలు పొత్తులో భాగంగా సీట్లు త్యాగం చేసిన వారు నామినేటెడ్ పదవులకు పోటీ పడుతున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పుంగనూరు, తంబళ్లపల్లి మినహా అన్ని స్థానాల్లోనూ సైకిల్ స్పీడ్ కు బ్రేకులు పడకపోవడంతో మెజార్టీ సీట్లు టీడీపీకి దక్కాయి. కార్ల తయారీలో అగ్రగామి సంస్థ అయిన మారుతి సుజుకి స్పీడ్ పెంచింది. ఇప్పటికే పలు మోడళ్లను దేశీయంగా విక్రయిస్తున్న సంస్థ వచ్చే ఏడాది కాలంలో మరో ఐదు మోడళ్లు విడుదల చేయడానికి సిద్ధమైంది. ఈ కార్లు పది లక్షల లోపు ఉండొచ్చని అంచనా. వచ్చే మూడు నుంచి నాలుగేళ్లలో ఎనిమిది సరికొత్త మోడళ్లు విడుదల చేయనున్నట్టు ప్రకటించింది. వచ్చే ఏడాదిలోగానే దీంట్లో సగం అందుబాటులోకి తీసుకురాబోతుండడం విశేషం. దీంతో పాటు ఉత్పత్తి, ఎగుమతులు సైతం పెంచుకోవడానికి ప్రణాళికలు వేగవంతం చేస్తుంది. వచ్చే ఏడాదిలోగా విడుదల చేయనున్న కార్లలో పెట్రోల్, సీఎన్జీ, హైబ్రిడ్ మోడళ్లు ఉన్నాయి. బంగ్లాదేశ్ జట్టు చరిత్ర సృష్టించింది. నజ్ముల్ హుసేన్ శాంటో సేన పాకిస్తాన్పై టెస్టులో తొలి విజయం నమోదు చేసింది. ఆద్యంత ఉత్కంఠ రేపిన రావల్పిండి టెస్టులో బంగ్లా పది వికెట్ల తేడాతో జయభేరి మోగించింది. ముష్ఫికర్ రహీం నూట తొంభై ఒక్క సూపర్ సెంచరీకి మెహదీ హసన్ మిరాజ్ డెబ్బై ఏడు నాలుగు బై ఇరవై ఒక ఆల్రౌండ్ షో తోడవడంతో పాకిస్తాన్ కు ఓటమి తప్పలేదు. మొదటి ఇన్నింగ్స్ లో భారీ స్కోర్ కొట్టిన పాక్ రెండో ఇన్నింగ్స్ లో నూట నలభై రన్స్ కే కుప్పకూలింది. స్వల్ప లక్ష్యాన్ని ఆడుతూ పాడుతూ ఛేదించిన పర్యాటక జట్టు పాకిస్తాన్ గడ్డపై మరే జట్టుకు సాధ్యం కాని రికార్డును సొంతం చేసుకుంది. నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. యూటీఎఫ్ ఆవిర్భావం నాటి నుంచి నేటి వరకు ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణ, ఉపాధ్యాయ సంక్షేమమే పరమావధిగా పనిచేస్తుంది. యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా Chirala N R and U P M high school క్రీడా మైదానంలో డివిజన్ స్థాయి ఆటల పోటీలు ప్రారంభించిన బాపట్ల జిల్లా యూటీఎఫ్ శాఖ అధ్యక్షులు వినయ్ కుమార్. పరిశ్రమల్లో ప్రమాదాల నివారణపై అధికారులు ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలి. బాపట్ల జిల్లా కలెక్టరేట్ నుంచి అనుబంధ శాఖల అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ లో జిల్లా కలెక్టర్ వెంకటమురళి. వైద్యురాలిని హత్య చేసిన నిందితులను శిక్షించాలి. కోల్కతా ఘటనకు నిరసనగా చీరాలలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ నిరసన. నిందితులకు కఠినంగా శిక్షించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసిన అంగన్వాడీ. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.